ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని గురుగారి శిష్యులమని నమ్మబలికిచ్చి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. పితృ కార్యక్రమాలకు సంబంధించి, పుష్కరాలకు సంబంధించి మేము ఎట్టి కార్యక్రమాలు చేపట్టలేదు, చేపట్టబోము. మేము కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలను మాత్రమే శైవ క్షేత్రంలో నిర్వహిస్తాము. ఇది గ్రహించి మెలగండి. ములుగన్న పేరు ఉపయోగించుకొని మిమ్మల్ని ఎవరైనా పితృ కార్యక్రమాల గురించి విరాళాలు అడిగినట్లయితే ములుగు సిద్ధాంతి గారికి, వారి కుటుంబానికి వారితో ఎట్టి సంబంధం లేదని గ్రహించండి. మమ్మల్ని సంప్రదించాలనుకున్న వారు nine eight four nine four five three double four nine, nine double four zero nine two double seven nine five, Swathi herbals dot com, subhatithi dot కామ్ని చూడండి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. గృహం కొనుగోలు, నిర్మాణము, ప్లాటు వెతుకు ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. భూముల క్రయ విక్రయాలలో స్వల్ప లాభాలను అందుకోగలుగుతారు. కొన్ని భూముల ఆకస్మికంగా రేటు పెరగటం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. డైరెక్ట్ గా ఆ డబ్బులు, ఆ యొక్క స్టేటస్ మీ చేతిలో లేనప్పటికీ మానసికంగా మాత్రం అది వెన్నుముక్కలాగా నిలబడుతుందన్న ఆలోచనలు సంతోషాన్ని కలిగి ఉంటారు. దూర ప్రాంతాలలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. రిస్క్ ఎక్కువగా ఉందన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. సన్నిహితుల ద్వారా కొన్ని విషయాలకు సంబంధించినటువంటి చర్చల విషయాలలో కొన్ని అపశృతులు చోటు చేసుకోవచ్చు. ఇది దగ్గర వాళ్ళు అయిన వాళ్ళకు సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. ఇందులో మీరు తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ఉంటే అన్ని విధాలా శ్రేయస్కరంగా ఉంటుంది. చర్చించడంలో తప్పేం లేదు. మన కుటుంబంలో ఒక్కళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు, తప్పేం కాదు. కానీ ఒప్పుకోవడము అంత మంచి విషయము కాదు, ఒప్పుకోకపోవడము అంత మంచి విషయం కాదు. కాస్తంత తిరకాసు ఉంటుంది, అక్కడ తికమక ఉండే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో తొందరపడి ఎవరు ఏ నిర్ణయం తీసుకోవద్దు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. స్వీట్ షాపులు నడిపే వారికి, క్యాటరింగులు చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులను పెట్టుకొని వ్యాపారాన్ని విస్తరింపజేసుకోవడం కోసం చేసే ప్రయత్నాలలో మంచి మార్పులను అందుకోగలుగుతారు. టీచింగ్ ప్రొఫెషన్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సర్వీస్ ఓరియంటెడ్ గా ఉద్యోగాలు చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ పేరు మీద ఎన్జిఓలు లేదా విరాళాలు తీసుకొని కొన్ని సేవా ధార్మిక కార్యక్రమాలు చేసే వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. స్త్రీలకు ఈ వారం ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరము. జ్యేష్ఠ సంతానం కారణం చేత ఒత్తిడి మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మాట పట్టింపులు పెరిగి స్నేహితులతో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. వారికి దూరమయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడవచ్చు. సంతానానికి సంబంధించినటువంటి అంశాలలో మీ నిర్ణయాలు అంతంత మాత్రంగా ఉండిపోవడం మానసిక వేదనకి కారణమవుతుంది. శిరోవేదన, జుట్టు రాలిపోవడము, ఈ రకమైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం కొత్త చదువులను ప్రారంభించగలుగుతారు. మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. బ్యాంకింగ్ ఉద్యోగాలు రాసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఉద్యోగంలో ఇంకాస్త ఉన్నత స్థాయికి వెళ్ళటానికి చదువుకునే వారికి, పరీక్షలు రాసే వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి.